Audio Jungle.
ఇవన్నీ మనం తెలియజేస్తాం రాబోయే రోజులలో. ఏ పంట పెడితే గ్యారంటీగా ఏ రేటు వస్తుంది, ఏం సంగతి, మార్కెట్ ఎట్లా ఉన్నది తెలియజేస్తాం. రెండవది, పంటలు ఎటు పడితే అటు పెడితే ఏమవుతుంది, మనకు మనం శత్రువు అవుతున్నాం, ధర దిగ్గొట్టుకుంటున్నాం. అట్లా కాకుండా తెలివికల పని ఏంటంటే మన Telangana లో పండించే పంట ఆన్ డిమాండ్ అమ్ముడు పోయే సరుకు ఉండాలి. అంటే మన రాష్ట్రం ఏం తింటుంది మొన్నటిదాకా మనకేం తెలియదు, ఈ మధ్యనే తెలుసుకున్నాం. మీకు పంపించిన వివరాలు జిల్లా సమన్వయకర్తలకు వచ్చినాయి. ఇప్పుడు మొన్నటిదాకా అసలు ఈ డంబాచారం ఎక్కువ, కానీ Telangana ఏం తింటుందిరా అంటే ఎవరు చెప్పాలి నాకు. Telangana బియ్యం ఎంత తింటుంది, గోధుమలు ఎంత తింటుంది, కూరగాయ ఏం తింటుంది, ఏడ లెక్కలేదు, పత్రం లేదు. మొన్న మొన్న దీపించినాం. అంటే మన అవసరాలకు సరిపోయేటువంటి వరి, గోధుమ, పప్పు ధాన్యాలు వగైరా వగైరా పండించడంతో పాటు, పండ్లు కానీ కూరగాయలు పండించడంతో పాటు ఎక్స్ట్రా పండే పంట ఏం చేయాలి, ఇండియాలో ఎక్కడ డిమాండ్ ఉందో పరిశోధన చేయాలి, ఆ పంటలే పండియాలి. నిజామాబాద్ జిల్లా అంకాపూర్ నేను మాట మాట చెప్తా ఉంటా, వాళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళకి ఎవరు చెప్పలే, ఏ ప్రభుత్వం సాయం చేయలే, వాళ్ళకు వాళ్ళే పద్ధతి పెట్టుకున్నారు, కట్టుబాటు పెట్టుకున్నారు. దాంతోపాటు ఒక మార్కెట్ కమిటీ పెట్టుకున్నారు. మార్కెట్ కమిటీ తిరుగుతూ ఉంటుంది దేశమంతా. వాళ్ళు స్వీట్ కార్న్ పెడతారు, ఎక్కడ అమ్మాలి, విజయవాడకు పోతుంది మన అంకాపూర్ స్వీట్ కార్న్, విశాఖపట్నం పోతుంది. వాళ్ళు స్వీట్ కార్న్ తెంపుతున్నారు, కోస్తున్నారంటే ఒక ఇరవై డీసీఎం నిలబడి ఉంటాయి, టకా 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 వెళ్ళిపోతుంటుంది, పంట ఆగదు. ఆ మార్కెట్ కమిటీ వాళ్ళు చేస్తారు, ఏదో అంకాపూర్ గ్రామం తరఫు సర్వే చేస్తారు, బేరం పట్టుకుంటారు, వస్తారు, రైతులకు చెప్తారు, సరుకు అక్కడికే పోతుంది, పోయి చెక్కులు తెచ్చుకుంటారు, డబ్బు తెచ్చుకుంటారు, లేదా డీడీ తీసుకుంటారు. వ్యవసాయ శాఖ మంత్రి గారు పోచారం గారిని నేను కోరుతున్నా, Telangana రైతాంగం పక్షాన కూడా దయచేసి మార్కెట్ కమిటీ ఒకటి మీరు ఏర్పాటు చేయాలి. మీరు కావాలంటే ఇంకో పోస్ట్ సృష్టించండి కమిషనరేట్ ఆఫీసులో, డైరెక్టర్ మార్కెటింగ్ అంటారా, మీరు ఏమంటారు, ఏం చేస్తారో నాకు తెలియదు. ఒక అధికారిని ఆయన కింద పనిచేసే కొంత సిబ్బందిని పెట్టి Telangana లో పండే పంట వరి ఎక్కువ వచ్చింది ఏ రాష్ట్రంలో అమ్ముకోవాలి, అడ్వాన్స్ ఉండాలి, మన దగ్గర ఏ పంట ఉంది అని తెలుసు కాబట్టి ఆ ప్రకారం ప్రిపేర్ కావాలి. ఇదంతా కావాలంటే మండల రైతు సమన్వయ సమితి నాయకులు, మా ఏఈఓలు చాలా కీలక పాత్ర పోషించారు. రాబో ఇప్పుడు మీకు ఇంతకుముందు స్క్రీన్లో నేను రాకముందు వరి నాటు యంత్రం గురించి మీకు చూపెట్టిండ్రు, చూపెట్టిండ్రు కదా, చూపెట్టలే, చూపెట్టిండ్రు. ఇంకా నాలుగు రోజులు పోతే నాట్లేసేటువంటి మహిళలు దొరకరు మనకు, బురదలు దిగుబడి మనం కొడతారు.
మిషన్లతోనే వేయాలి, తప్పదు. ఆ వరి నాటు యంత్రాలు కూడా నేను మంత్రి గారికి ఆల్రెడీ చెప్పినా, రైతులకు సబ్సిడీ మీద సప్లై చేద్దాం, మండలానికి ఎన్ని యూనిట్లు అనేది సప్లై చేద్దాం. ఒక వరి నాటు యంత్రాలే కాదు, ఏఈఓలు ఇప్పుడు నోట్ చేసుకోవాలి. మీకు ఇచ్చిన నోట్ పేపర్లో కూడా ఉంది, but still I would be happy if you note down. మీరు చేయవలసిన పని నంబర్ వన్ కార్యక్రమం, మీ యొక్క రైతుల యొక్క పూర్తి పేర్లు మీరు తీసుకోవాలి దయచేసి. రైతు యొక్క ఇంటి పేరు కూడా నిరంజన్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి అని రాయదు, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అని రాయాలి, పూర్తి పేరు రాయాలి. అట్లా శ్రీనివాసరెడ్డి అని రాయదు, పోచారం శ్రీనివాసరెడ్డి అని రాయాలి. జి సుఖేందర్ రెడ్డి అని రాయదు, గుత్తా సుఖేందర్ రెడ్డి అని రాయాలి. చంద్రశేఖరరావు అని రాయదు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని రాయాలి. ఉదాహరణకు మీకు అర్థం కావడం కోసం నేను చెప్తా ఉన్నాను. ఇంటి పేరు పూర్తి పేరు ఉండాలి, సర్నేమ్ కూడా, మనిషి పేరు పూర్తి పేరు ఉండాలి. మహిళా రైతు అయితే భర్త పేరు ఉండాలి, వేరైతే పురుషుడైతే తండ్రి పేరు ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళ సెల్ నెంబర్ కూడా ఉండాలి. ఇవన్నీ మీ ఐప్యాడ్లో ఉండాలి. మీకు అందరికీ ఐప్యాడ్లు సమకూర్చింది ప్రభుత్వం. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీది, మీ మీ యొక్క పరిధి, మీ క్లస్టర్, అందులో ఉండే వెయ్యి కావచ్చు, పన్నెండు వందలు కావచ్చు, పదిహేను వందల మంది రైతుల పేర్లు మీ దగ్గర సంపూర్ణంగా ఉండాలి. మిమ్మల్ని నేను కోరుతున్నా దయచేసి, మీకు వీలైతే వాళ్ళు గంజి పెడితే గంజి, గట్క పెడితే గట్క, ఏది పెడుతుంది వాళ్ళ ఇళ్ళలోనే మీరు తినాలి. అంత ప్రేమ పుట్టించుకోవాలి మీరు, అంత మంచిగా ఉండాలి వాళ్ళతో, అంత అభిమానం పొందాలి, వాళ్ళలో ఒకరుగా మీరు ఉండాలి. వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలంటే, సంజాయించాలంటే చేయాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.